ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా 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 బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు అయితే నేను మిద్దె తోటలోనైతే మొక్కలను ఏంటి మొక్కలు పెట్టే ముందు మన దగ్గర ఉన్నటువంటి కిచెన్ కంపోస్ట్ కావచ్చు, ఎండుటాకులు కావచ్చు, దాంతోపాటు కార్డ్బోర్డు, మట్టి, వీటన్నింటిని వాడుతూ నేను మొక్కలు ఎలా పెంచుకుంటాను, తర్వాత దేవుడు పెట్టిన పువ్వులు, ఇవన్నీ మనం వేస్ట్గా పాడేయకుండానే మన మొక్కలకు కావాల్సినటువంటి ఎరువులాగా తయారు చేసి మొక్కలు ఎలా పెట్టుకోవచ్చు ఏంటి అనేటువంటి ఈరోజు వీడియో. I hope నచ్చుతుంది అనుకున్నాను, హెల్ప్ అవుతుంది అనుకున్నా. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఓకేనా? ఇదిగోండి మన దగ్గర ఆల్రెడీ ఇప్పటి నుండో స్టోర్ చేసి పెట్టుకున్నటువంటి ఎండుటాకులు, కార్డ్బోర్డు, తర్వాత ఆకులు, మట్టి, ఇదంతా అనమాట. మనం ఒక పంట అయిపోయిన తర్వాత ఇంకొక పంట కోసం అయితే తప్పకుండా మట్టిని అయితే రెస్ట్ ఇవ్వాలి. నేనైతే వన్ మంత్ అయిపోయింది రెస్ట్ చేసి, ఇప్పుడు మొక్కలు అయితే పెడదాం అనుకుంటున్నాను. అందుకోసం అయితే ఒకసారి మట్టిని ఆరబోసేస్తున్నాను. మట్టిని ఆరబోసేసి ఇదిగోండి ఒక వన్ అవర్ ఆరబోస్తే ఆ లోపల కిందికి వెళ్ళేసి వంట చేసేసి వస్తాను. అఖిల్కి బాక్స్ ఇచ్చేసి మొక్కలు అయితే పెట్టుకుందాము. దేవుడు దయ ప్లీజ్ ఈరోజు దేవుడు నా కోసం ఒక రెండు మూడు గంటలు రెస్ట్ చేస్తే బాగుండు. బా ఇదంతా కొట్టుకపోస్తుంది బాబీ, ఇది ఇక్కడే కొట్టుకుంటున్నా బాగుండు, అది అటు ఇటు బయట పోకుండా. ఇంకోటి వీలైనంత వరకు ఇది బయటకి వెళ్ళిపోకుండా ఇలా అంతా సెట్ చేద్దాము. ఎందుకంటే గాలి కొట్టుకపోయింది అనుకోండి, మనం ఇంతసేపు కష్టపడి చేసుకున్నంత వేస్ట్, అంతా బయటకు వెళ్ళిపోతుంది. ఇదిగోండి ఇవన్నీ కొన్ని పాతినప సామాను బయటకి ఇచ్చేయాల్సి ఉన్న చెత్త అంతా అదంతా క్లియర్ చేసేసుకుందాము. ఇదిగోండి ఇక్కడ మనకి బయటకు వస్తూ ఉంటుంది, అలా రాకుండా కొంతవరకు సేఫ్. ఇదిగోండి మన మొక్కలు చూడండి, ఇలా మంచిగా కాయలు, ఇది నాలుగో కాపు, ఎంత మంచిగా వస్తున్నాయి కాయలు చూడండి. ఇలా మంచి కాయలు రావడానికి రీజన్ ఏంటంటే మనము మొక్కలని కిచెన్ కంపోస్ట్లో పెట్టుకోవడం వల్లనే, అంతే, అంతకుమించి ఇంకొకటి అయితే ఏమీ లేదు. కిచెన్ కంపోస్ట్లో పెట్టుకోవడం వల్ల ఇదిగో చూసారా కాయలు ఎంత మంచిగా ముద్దుగా వస్తున్నాయి, ఇలా మంచిగా వస్తాయి అన్నమాట కాయలు. అందుకోసం అయితే కిచెన్ కంపోస్ట్లో అయితే మొక్కలు అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడైతే నేను మట్టి అంతా ఆల్మోస్ట్ ఆల్ ఆరబోసినట్టే అనుకుంటాను. చూద్దాం ఇంకెక్కడైనా మన కుండీలు ఏమైనా ఉంటే. ఇక్కడ ఇంకొకటి ఉంది. ఇంకొన్ని మొక్కలు మనకి రానివి మళ్ళీ కొత్త మొక్క పెట్టుకోవాలి కదా, కొత్త మొక్క పెట్టుకునేటప్పుడు దీంట్లో ఉన్నటువంటి మట్టిని మళ్ళీ ఒకసారి ఆరబెట్టేసుకోవాలి. ఆల్రెడీ ఈ కుండీ లైఫ్ పీరియడ్ కూడా అయిపోయింది, పాపం దాన్ని చచ్చిపోయేదాకా దాన్ని ఇడిచిపెట్టలేదు, మొత్తం అంతా క్రాక్స్ వచ్చేసింది. ఇదిగోండి టమాటా మొక్క మంచిగా వస్తుందిలే అనేసి ఆప. ఇదిగోండి రెయిన్ లిల్లీస్, ఉత్తంత మొక్క ఏమైనా పడితే చాలు ఇంకా అవి విస్తరిస్తాయి. మన దగ్గర లేనప్పుడు దాని విలువ తెలియదు కానీ మంచిగా వస్తున్నాయి చూసారా. ఈ మట్టిని కూడా ఆరబోసేసుకుందాము. అక్కడక్కడ కుండీలలో మనకు మట్టి లేదు కదా, వాటి కూడా పెట్టేసుకుందాం. ఇదిగోండి ఇవైతే ఇక పాతగా అయిపోయినాయి కదా మొక్కలు, ఈ మొక్కలు తీసేసి మళ్ళీ కొత్త మొక్కలు పెట్టుకుందాం, అప్పుడే మంచిగా వస్తాయి తెలుసా. పాత మొక్కలు వేస్ట్, ఇంకా అవి రావు. ఇదిగోండి చాలా కుండీలలో పాతవి ఉన్నాయి, ఇవన్నీ తీసేద్దాము. తీసేసి కొత్త పెట్టేసుకుందాము. ఇవంతా మట్టి తీసేసి పోదాము. పాత కుండీలు ఏమైనా ఉంటే అన్నీ తీసేస్తాను. ఇంకా తీసేసి కొత్త మొక్కలు అయితే పెట్టుకుందాము. ఇదిగోండి ఇప్పుడైతే మన దగ్గర ఉన్నటువంటి మట్టి పాత కుండీలు ఏమైనా ఉంటే అన్నీ క్లియర్ చేసేస్తాను. ఫస్ట్ క్లియర్ చేసేసి ఆరబోసి అయితే పోతాను. కిందికి పోయేసి ఇప్పుడైతే టెన్ థర్టీ టెన్ అవుతుంది, లెవెన్ వరకు వంట చేసింది అనుకోండి, లెవెన్ థర్టీకి బాక్స్ ఇచ్చేస్తే ఫ్రీ అయిపోతుంది. ఇదిగోండి దీన్ని పాలినేషన్ చేద్దామని చూశాను మస్క్ మిలాన్, కానీ పాలినేషన్కి ఆప్షన్ లేదన్నమాట. ఇది పండు పారిపోయింది, ఫ్లవరింగ్ రావట్లేదు. అంటే మేల్ ఫీమేల్ రెండు వస్తేనే కదా మనకి పాలినేషన్ చేయడానికి ఆప్షన్ వచ్చేది, అవి రావట్లేవు. కానీ వీటి యొక్క ఫ్లవర్స్ అయితే చాలా మంచిగా అనిపిస్తాయి తెలుసా. ఈ యొక్క ఎల్లో కలర్ ఫ్లవర్స్ చూసి ఎంత ముద్దుగా అనిపిస్తుందో. ఇదిగోండి డ్రాగన్స్ అయితే మంచిగా మక్కినాయి. ఇదిగోండి ఇదిగోండి మంచి ఆర్గానిక్గా పండిస్తే చాలా బాగుంటుంది అసలు. నాకైతే కోడి పిల్లని కూడా పెంచుకోవాలని ఉంది, చూడాలి. ఇక్కడ ఒక స్టాండ్ పెట్టేసుకొని పెంచేసుకుందామా అని ఆలోచిస్తున్నాను. కుక్కలు పైకి రాకపోతే బాగుండు, కుక్కలు పైకి వస్తాయి అందుకోసం. అది చూడండి నేల గులాబీలు ఎంత ముద్దుగా ఉన్నాయో. ఇప్పుడైతే మనకి అక్కడక్కడ కుండీలలో మొక్కలు లేనివి ఉన్నాయి కదా, ఆ మట్టిని అయితే తీసేసి ఆరబోస్తాను. ఆరబోసినాక సాయంత్రం మనం మొక్కలు పెట్టుకునేటప్పుడు మాట్లాడుకుందాం, సరేనా. ఇదిగో చూడండి నేల గులాబీలు అయితే ఎంత ముద్దుగా అనిపిస్తాయి అసలు, క్యూట్ క్యూట్గా ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్.